Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని గణేష్ నగర్లో అంతర్జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రాము ఆధ్వర్యంలో ఉత్తమ రైతులకు ఘనంగా సన్మానించడం జరిగినది. ఈ కార్యక్రమంలో రైతు సోదరులు తోట ముత్తన్న, పెరుగుబాబు, తిప్పల అశోక్, సుదర్శన్, సాయినాథ్ రాజు, నర్సయ్య, తుమ్మల సాయి, చిన్నపాటి శంకర్, పాపం ధర్మపురి రైతు సోదరులు పాల్గొన్నారు.
రైతు ఉత్సవం అంటే మా రైతులకు ఎంతో ఖుషి పండుగ. ఇది మేము జరుపుకున్నాము. ఏదో ఈడ వాకోట కిషన్ మా బండారా పెట్టిండు, మేము అందరము సంతోషంగా చేసుకున్నాము. మేము అదే గురించి మేము అందరికీ మంచి కాలాన్ని రై- రైతు ఉత్సవం గురించి మేము మాట్లాడుకున్నాము. మేము రైతు ఉత్సవం ఇట్లనే ఎప్పుడు జరుపుకున్నాలా, ఎంతో మంచిగా రైతులకి ప్రభుత్వం మంచిగా చేయాలని మేము కోరుకుంటున్నాం. కానీ ఇప్పుడు కాకచ్చినాయి, కానీ మాకు కావాలని మేము కోరుకున్నాం. కొన్ని పనులు ఆగిపోతున్నాయి, కాకుండా అవి మంచిగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
ముంగట
అంజని పుత్రుడవు ఆంజనేయ, శ్రీరామదూత నీవే శరణమయ్యా. అంజని పుత్రుడవు.
మా గణేష్ బట్టిగల్లోని రైతులకు ఘనంగా సన్మానించడం జరిగినది. అదేవిధంగా మా రైతు సోదరులు పాడి పంటలు పంటనే చాలా చక్కగా రైతులు పండిస్తేనే మనం పంటలు పండించుకుంటున్నాము. రైతు వెన్నెముక, భారతదేశానికి రైతు వెన్నెముక. రైతు ఉంటే రైతు ఉంటేనే దేశం ఉంది, దేశం ఉంటే రైతు ఉంది. కాబట్టి ఈరోజు అంతర్జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా రైతులందరికీ శుభాకాంక్షలు.